ఓ నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర శ్రీ మహాగణాధిపతి నమ ఉగ్రం వీరం మహావిష్ణు జ్వలంతం సర్వతో ముఖం నృసింహం భీషణం భద్రం నమామ్యహం ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ఈ మాసం అంటే జూన్ నెల రాసులకి ఎలా ఉంటుందనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలుసుకుందాం మరి గ్రహాల యొక్క పరిస్థితి చూసినట్లయితే మనకి మేషరాశిలో వృషభ రాశిలో వచ్చేటప్పటికి రేవు నాడు మిథున రాశిలో గురుడు కర్కాటక రాశిలో కుజుడు మరి మేషరాశిలో శుక్రుడు మీన రాశిలో శని రాహు కుంభరాశిలో కేతు సింహరాశిలో ఈ విధమైనటువంటి గ్రహాల యొక్క సంచారం ఉండడం ద్వారా ఇది సర్పదోష సంబంధమైందని అంటూ ఉంటారు ఏదైనప్పటికీ దీని యొక్క ప్రభావం వల్ల అవచ్చు మనం వ్యక్తిగతమైనటువంటి రాసులకి ఈ జూన్ నెల ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం బాగా ఆలోచిద్దాం తద్వారా సులభమైన పరిహారాల ద్వారా ఈ రాసుల్లో ఉన్నటువంటి మనకి సులభమైన పరిహారాల ద్వారా తప్పనిసరిగా దానిని మనం చెడు ప్రభావాన్ని నివారించుకుంటూ సన్మార్గంలో వెళ్ళడానికి జ్యోతిషం ఒక లైట్ల మనకు ఉపయోగపడి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది ఇది హ్యాండ్ బుక్ అంటారు కర సాధన లాంటిది పంచాంగం ముంచేత ఖగోళలో ఉన్నటువంటి గ్రహాల ఆధారంగా తీసుకుని చెడు వస్తుందనేప్పుడు జాగ్రత్తలు మంచి వస్తుందన్నప్పుడు కొంచెం వేగవంతంగా వెళ్ళి మన విజయాన్ని మనం సాధించగలుగుతాం చెడు వస్తుందన్నప్పుడు ఏ సులభమైనటువంటి పరిహారాల ద్వారా దాన్ని మనం నివారించుకోవచ్చు అనే ఆలోచనతో ముందుకు వెళ్ళాలి దీన్ని ఒక గైడెన్స్గా మాత్రమే సేకరిస్తూ మనం వెళ్ళట్లేదని తప్పకుండా మన విజయాన్ని సాధించగలుగుతాం రెండవ విషయం ఉద్యమైన ఈ శత్యంతి కార్యాడ మన యొక్క ప్రయత్నం తప్పనిసరిగా ఉండాలి ప్రయత్నం చేతనే విజయం సాధిస్తామనేటువంటి విషయాన్ని కూడా మీరు తెలుసుకోవాలి మా కార్యక్రమం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని పది మందికి అందిస్తారని ఆశిస్తూ మకర రాశి ఈ మకర రాశి వారికి అదృష్టకాలం నడుస్తుందా అన్నట్లుగా జూన్ నెల అత్యంత వైభవంగా ఉంటుంది అన్నింటి విద్యార్ని సాధించగలుగుతారు విద్యార్థులకు చక్కని ప్రోత్సాహం లభిస్తుంది ఉద్యోగస్తులు కూడా అధికారుల యొక్క మెంపు పొందుతారు రాజకీయ నాయకులు కూడా ఎంత కష్టమైన విషయాన్నైనా మీరు చాలా సులభంగా పరిష్కరించగలుగుతారు వృత్తుల పరంగా కూడా డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనబడుతున్నాయి అంటే వ్యాపారపరమైన ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ అభివృద్ధి ఈ నెలలో కనబడుతుంది అంటే జూన్ నెల ఈ యొక్క మకర రాశి వారికి అత్యంత యోగదాయకంగా ఉన్నది అంటే వార ప్రారంభం నుంచి కూడా అంటే మాస ప్రారంభం అనుకోండి మాసాంతం వరకు కూడా ఆర్థికపరమైనటువంటి అనుకూలత కనపడుతుంది గతంలో ఉన్న రుణ బాధలు తగ్గుతాయి చికాకులు తగ్గుతాయి ప్రతి పని ఎందు శ్రద్ధ పెరుగుతుంది దీర్ఘకాలిక ప్రయోజనాన్నిచ్చే పనులు చేయాలనే ఆతృత పెరుగుతుంది ప్రణాళికల్ని చక్కగా సిద్ధం చేసుకుంటారు ప్రణాళిక అనుగుణంగా మీ కార్యక్రమాలు మీరు నిర్వర్తిస్తారు తద్వారా విజయం మీ చెంత ఉంటుంది అది గృహ నిర్మాణాలు అవ్వచ్చు వివాహాది విషయాలు అవ్వచ్చు డెవలప్మెంట్స్ అంటే ఉద్యోగ వ్యాపార వృత్తుల్లో డెవలప్మెంట్ అవ్వడానికి విధమైనటువంటి ప్రయత్నాలు అవ్వచ్చు ఏదైనా మానసికమైన ఆనందం సంతోషపరంగా మీరు ముందుకు వెళ్ళేటువంటి మాసం జూన్ నెల తప్పనిసరిగా అన్ని విషయాల్లో కూడా మీరు జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళండి విజయం తప్పనిసరిగా సాధించగలుగుతారు సంఖ్యలో మనం ఎక్కువగా ఆరు ఎనిమిది సంఖ్యలు ఎక్కువగా వాడండి లైట్ బ్లూ కలర్ ఎక్కువగా వాడండి తెలుపు కూడా వాడుతూ ఉండండి అయితే మరి ఆరాధన ఏం చేస్తే బాగుంటుంది బాగా మన సక్సెస్ కావాలి అంటే చిన్న చిన్న ఇబ్బందులు పెట్టేవాళ్ళు కూడా ఉంటారు మనకి రావాల్సిన డబ్బులు చేతి కదా ఒక్కోసారి ఎందుకు అంటే మన స్నేహితులే నమ్ముతో మనం మోసం చేయడానికి అవకాశాలు ఉన్నాయి అందుచేత దుర్గా సప్తశ్లోకి చదవండి శుక్రవారం నాడు అమ్మవారికి గారులు నైవేద్యం పెట్టండి అమ్మవారి యొక్క దేవాలయాలకి వెళ్ళండి శక్తి పీఠాలని దర్శించండి అమ్మవారి యొక్క అనుగ్రహం పొందితే తప్పనిసరిగా విజయం సాధించగలుగుతారు చేత అమ్మవారికి ప్రీతైన చిత్రాన్నం అంటే పులిహార మకర రాశి ఈ మకర రాశి వారికి అదృష్టకాలం నడుస్తుందా అన్నట్లుగా జూన్ నెల అత్యంత వైభవంగా ఉంటుంది అన్నింటి విజయాన్ని సాధించగలుగుతారు విద్యార్థులకు చక్కని ప్రోత్సాహం లభిస్తుంది ఉద్యోగస్తులు కూడా అధికారుల యొక్క మెంపు పొందుతారు రాజకీయ నాయకులు కూడా ఎంత కష్టమైన విషయాన్నైనా మీరు చాలా సులభంగా పరిష్కరించగలుగుతారు వృత్తుల పరంగా కూడా డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనబడుతున్నాయి అంటే వ్యాపారపరమైన ఆర్థికపరమైన డెవలప్మెంట్స్ అభివృద్ధి ఈ నెలలో కనబడుతుంది అంటే జూన్ నెల ఈ యొక్క మకర రాశి వారికి అత్యంత యోగదాయకంగా ఉన్నది అంటే వార ప్రారంభం నుంచి కూడా అంటే మాస ప్రారంభంకోటి మాసాంతం వరకు కూడా ఆర్థికపరమైనటువంటి అనుకూలత కనపడుతుంది గతంలో ఉన్న రుణ బాధలు తగ్గుతాయి చికాకులు తగ్గుతాయి ప్రతి పని ఎందు శ్రద్ధ పెరుగుతుంది దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చే పనులు చేయాలనే ఆత్రుత పెరుగుతుంది ప్రణాళికల్ని చక్కగా సిద్ధం చేసుకుంటారు ప్రణాళిక అనుగుణంగా మీ కార్యక్రమాలు మీరు నిర్వర్తిస్తారు తద్వారా విజయం మీ చెంత ఉంటుంది అది గృహ నిర్మాణాలు అవ్వచ్చు వివాహాది విషయాలు అవ్వచ్చు డెవలప్మెంట్స్ అంటే ఉద్యోగ వ్యాపార వృత్తుల్లో డెవలప్మెంట్ అవ్వడానికి విధమైనటువంటి ప్రయత్నాలు అవ్వచ్చు ఏదైనా మానసికమైన ఆనందం సంతోషపరంగా మీరు ముందుకు వెళ్ళేటువంటి మాసం జూన్ నెల తప్పనిసరిగా అన్ని విషయాల్లో కూడా మీరు జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళండి విజయం తప్పనిసరిగా సాధించగలుగుతారు సంఖ్యల్లో మనం ఎక్కువగా ఆరు ఎనిమిది సంఖ్యలు ఎక్కువగా వాడండి లైట్ బ్లూ కలర్ ఎక్కువగా వాడండి తెలుపు కూడా వాడుతూ ఉండండి అయితే మరి ఆరాధన ఏం చేస్తే బాగుంటుంది బాగా మన సక్సెస్ కావాలి అంటే చిన్న చిన్న ఇబ్బందులు పెట్టేవాళ్ళు కూడా ఉంటారు మనకి రావాల్సిన డబ్బులు చేతి కదా ఒక్కోసారి ఎదుగురి చేయా అంటే మన స్నేహితులే నమ్ముకొని మనం మోసం చేయడానికి అవకాశాలు ఉన్నాయి అందుచేత దుర్గా సప్తశ్లోకి చదవండి శుక్రవారం నాడు అమ్మవారికి గారులు నైవేద్యం పెట్టండి అమ్మవారి యొక్క దేవాలయాలకి వెళ్ళండి శక్తి పీఠాలని దర్శించండి అమ్మవారి యొక్క అనుగ్రహం పొందితే తప్పనిసరిగా విజయం సాధించగలుగుతారు చేత అమ్మవారికి ప్రీతైన சித்திராண்டம் அண்டே புலிகார